బీర్పూర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెద్దగుట్టపై ఘనంగా వరద పాశం. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలంలోని గుట్టపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సమీపంలోని పెద్దగుట్టపైన వరద పాశం కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. పెద్దగుట్టపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేక కార్యక్రమంలో భాగంగా బీర్పూర్ మండలంలోని ఆయా గ్రామాల ప్రజలు, రైతులు, నాయకులు, అర్చకులు బీర్పూర్ నరసింహస్వామి ఆలయ సమీపంలో గల పెద్దగుట్టపైకి కాలినడకతో వెళ్లి స్వామివారికి అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి వేద మంత్రోచ్చరణలతో పలు రకాల తీపి పిండి పదార్థాలతో తయారు చేసిన భక్తజన సందోహం మధ్య భక్తి శ్రద్ధలతో వరద పాశాన్ని పెద్దగుట్టపై పోసే కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. సమృద్ధిగా వర్షాలు కురిసి పంటలు బాగా పండాలని స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వరద పాశం కార్యక్రమాన్ని అర్చకులు నిర్వహిస్తారు. ప్రధాన అర్చకులు వద్దిపర్తి సంతోషాచార్యులు, మధుకుమారాచార్యులు, చిన్న సంతోషాచార్యులు స్వామివారికి అభిషేకంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్దగుట్ట ప్రాంతమంతా గోవింద నామాలతో మారుమ్రోగింది.
రెండు చేతులు తెస్తాయి. హలో
లక్ష్మీ నరసింహస్వామి గోవింద
గోవింద.
బీర్పూర్ పెద్దగుట్ట నరసింహస్వామి గోవింద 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 గోవింద.
వంశీకృష్ణానామధేయస్య సహ కుటుంబానాం. గోవింద. వజ్రకనాయ విద్మహే శ్రీకృష్ణాయ ధీమహి నమామ్యహం. లక్ష్మీనారసింహస్వామి గోవింద. లక్ష్మీనారసింహస్వామి గోవింద.
స్వాతినక్షత్రే చతుర్దశ్యాం మందవాసరే సంధ్యాయ సంభూతాయ నరసింహాయ మంగళం. మంగళాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీ నారసింహస్వామి నమః. ధూపమాగ్రాపయామి వనస్పతిర్గంధాఢ్యో గంధవత్తమా పరిపుష్యత. నక్షత్రే చతుర్దశ్యాం నక్షత్రే చతుర్దశ్యాం లక్ష్మీ నారసింహస్వామి గోవింద. లక్ష్మీ నారసింహస్వామి గోవింద. లక్ష్మీ నారసింహస్వామి గోవింద.
లక్ష్మీ నారసింహస్వామి గోవింద.
వీరం విష్ణుం జ్వలంతం సర్వతో గోవింద.